నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన శరీరంలో metabolism అనేది ఒక ప్రక్రియ జరుగుతుంది కదా, మరి ఈ రోజు అంశంలో భాగంగా అసలు metabolism అంటే ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయో కూడా చెప్తారా?
అయ్యా అవునమ్మా. తప్పనిసరిగానమ్మా. మన శరీరములో జరిగే జీవక్రియనే metabolism అంటారు. మన శరీరాన్ని తీసుకుంటే కణాల సముదాయము. కణం అంటే కంటితో చూడలేని చిన్న రూపం, మైక్రోస్కోప్లో మాత్రమే కనిపించేంత చిన్న రూపము.
అవును. ఉమ్.
కొన్ని కోట్ల కణాలు ఒకదాని పక్కన ఒకటి చేరి కూర్చుంటే ఒక అవయవం ఏర్పడుతుంది. కొన్ని అవయవాలు ఒకదాని పక్కన ఒకటి చేరి కూర్చుంటే ఈ శరీరం ఏర్పడింది. కానీ ఈ శరీరం మొత్తం నూట ఇరవై ఐదు ట్రిలియన్ కణాల సముదాయం అని ఒక అంచనా. ఒక ట్రిలియన్ అంటే లక్ష కోట్లు.
ఉమ్.
అట్లాంటిది నూట ఇరవై ఐదు ఇంటూ లక్ష కోట్ల కణాల సముదాయం. మన శరీరం కనపడుతున్నది, అవయవాలు కనపడుతున్నాయి, కానీ ఇవి తయారవటానికి ఆధారమైన కణాలు మాత్రం కంటికి కనపడవు. అందుకని కొన్ని కోట్ల కణాలు ఒక చిక్కుడు గింజ షేపులో కూర్చుంటే దాని కిడ్నీ అని, కొన్ని కోట్ల కణాలు ఒక రామఫలం షేపులో కూర్చుంటే దాని గుండె అని ఇట్లా పేర్లు మార్చుకున్నాం. మరి కణాల్లో జరిగే క్రియని జీవక్రియ లేదా metabolism అంటారు.
ఉమ్.
మరి ఏమి జరుగుతుంది కణాలలో?
అవును.
మనం పీల్చిన ప్రాణవాయువు చివరికి కణాల లోపలికి చేరుతుంది. మనం త్రాగిన నీరు చిట్ట చివరి కణాల లోపలే చేరుతుంది. మనము తిన్న ఆహార పదార్థాలు చిట్ట చివరికి చేరే గమ్యస్థానం కణాలే.
కణాలు.
కణము లోపలికి ఈ మూడు వెళ్ళిన తర్వాత ప్రాణవాయు సమక్షంలో ఆహార పదార్థాలు ఫైర్ అవుతాయి. ఆహార పదార్థాలు ఏదో పొయ్యిలో పుల్ల మండినట్టుగా కణాల లోపల మండుతాయి అన్నమాట.
ఉమ్.
ఆ మండినప్పుడు వేడి ఉత్పత్తి అవుతుంది. ఆ వేడికి మారు పేరే శక్తి, దానికి ఎనర్జీ అని పేరు అన్నమాట.
ఉమ్.
అంటే కణాల లోపల వేడి ఉత్పత్తి అయినప్పుడు వ్యర్థాలు విడుదలవుతుంటాయి. ఆ వ్యర్థాలే మనం విసర్జించే వ్యర్థాలు. జీవక్రియ అంటే గాలి, నీరు, ఆహార పదార్థాలు కణాల లోపలికి వెళ్ళటం, అక్కడ శక్తి వేడి ఉత్పత్తి అవటం, వ్యర్థాలు బయటకు పోవటం, ఇది జీవక్రియ.
ఉమ్.
దీన్నే metabolism అంటారు.
అయితే డాక్టర్ గారు, ఈ metabolism ఎలా ఉంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాము, అంటే ఎలా గాడి తప్పితే ఎలాంటి సమస్యలు వస్తాయి కూడా చెప్తారా?
ఈ metabolism జీవక్రియ అనేది బాగా కష్టపడి శ్రమ చేసుకునే వారికి చాలా బాగా జరుగుతుంది.
ఉమ్.
metabolism యాక్టివ్గా ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కష్టపడుతున్నారు కాబట్టి ఎక్కువ శక్తి కావాలి. ఎక్కువ శక్తి కావాలన్నప్పుడు కణాలు చకచక తీసుకుంటే ఎక్కువ శక్తిని సప్లై చేస్తూ సజావుగా సాగటం జరుగుతుంది. వ్యర్థాలు కూడా విడుదలైన ఎప్పటికప్పుడు మలమూత్రాదుల రూపంలో, చెమట రూపంలో బాగా బయటికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
అంటే రాకలు పోకలు వీళ్ళలో సమానంగా ఉంటాయి కష్టపడే వారికి.
ఉమ్. ఉమ్.
మరి ఈ రోజుల్లో కష్టపడే వారి సంఖ్య తగ్గిపోయింది, నీడ కొట్టును కూర్చునే వారి సంఖ్య పెరిగిపోయింది. metabolism వీళ్ళకి స్లో డౌన్ అయిపోతుంది.
అయిపోతుంది,
metabolism స్లో డౌన్ అయ్యేసరికి వాళ్ళలో కొవ్వు పేరుకోవటం ఎక్కువైపోతుంది. తద్వారా వ్యర్థాలు బయటకు పోయే స్థితి కూడా తగ్గిపోతుంది. దీనితో రకరకాల సమస్యలు ఏజ్ రాకుండా వచ్చే స్థితి వాళ్ళలో పెరిగిపోతూ ఉంటుంది.
పెరుగుతుంది. ఉమ్.
అందుకని metabolism చురుగ్గా ఉంటే ఆరోగ్యము, metabolism స్లో డౌన్ అయితే అనారోగ్యము.
అనారోగ్యం. అయితే డాక్టర్ గారు, మరి metabolism అనేది కొంతమందికి ఎక్కువగా జరిగిపోతూ ఉంటుంది.
అయ్యా,
వాళ్ళకు ఎంత ఆహారం తీసుకున్నా కూడా, ఎటువంటి ఫిజికల్ exercise చేయకపోయినా కూడా అరిగిపోతుంది అని చెప్తూ ఉంటారు. మరి ఇలా ఎక్కువ metabolism ఉండటం వల్ల చక్కగా ఏం కావాలంటే తినొచ్చు, ఎప్పటికీ సన్నగానే ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఏమన్నా ఇబ్బంది ఉందంటారా? లేదంటే నిజంగానే ఒక వరంలా పనిచేస్తుందా?
కొంతమందికి జీన్స్ని బట్టి కూడా ఈ metabolism కొంచెం యాక్టివ్గా ఉంటుందమ్మా.
హ్మ్.
దాన్ని బట్టి కూడా శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు మైటోకాండ్రియన్లు కొంతమందికి స్వతహాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి హార్మోన్స్, ఎంజైమ్స్ యాక్షన్ కూడా metabolism కావాల్సినవి కూడా తగు మోతాదులో విడుదలవుతూ ఉంటాయి.
హ్మ్.
కాస్త చేసే పనిని బట్టి కొద్ది జీన్స్ని బట్టి కూడా ఇది ఆధారపడి ఉంటుంది. అందుకనే కొంతమంది ఎక్కువ తిన్నా వాళ్ళు గట్టిగా సన్నగా అట్లా ఉంటూ ఉంటారు.
హ్మ్.
మరి కొంతమందికి కొన్ని కారణాల వల్ల metabolism స్లో డౌన్ అయిపోతుంది. దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి ఈ metabolism అనేది అసలు ఎందుకు స్లో డౌన్ అవుతుంది చెప్తారా ఒకసారి?
దీనికి చాలా కారణాలు ఉన్నాయమ్మా. ముఖ్యంగా మనకి మంచినీళ్ళు తక్కువ తాగటం వల్ల metabolism స్లో డౌన్ అయిపోతుంది. మరి ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు ఏసీల్లో గదుల్లో నీడపట్టును కూర్చున్నప్పుడు కాస్త చల్లదనానికి కూడా బాత్రూమ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. మరి వీళ్ళకి చెమటలు పట్టట్లేదు, మరి ఎక్కువసార్లు బాత్రూమ్కి వెళ్ళాలంటే పనికి ఆటంకం.
హ్మ్.
అంచేత నీరు తాగితే యూరిన్ వస్తున్నదని నీళ్లు తాగటమే తగ్గించేస్తున్నారు.
హ్మ్.
నీళ్లు తక్కువ తాగటం వల్ల ఈ బాడీలో థర్మోజెనిసిస్ యాక్టివిటీ స్లో డౌన్ అయిపోతుంది. ఇది ఒక రీజన్.
ఓకే.
రెండవది, శారీరక వ్యాయామం అస్సలు చేయకపోవటం వల్ల metabolism స్లో డౌన్ అయిపోతుంది. ఒక అరగంట గంట కూడా walking కూడా చేయరు చాలామంది.
హ్మ్. హ్మ్.
ఏదో ఇంట్లో కూర్చోవటం, ఆఫీస్కి వెళ్ళి కూర్చుని పని చేయటం, మళ్ళీ కారులో బస్సులో ఇంటికి రావటం, మళ్ళీ కూర్చోవటం, ఇలా కదలకుండా కూర్చునే వారికి వారి metabolism స్లో డౌన్ అవడానికి ఇది మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు.
అవును.
అందుకని వాళ్ళల్లో ఇది స్లో అవటం వల్ల శరీరంలో మెటబాలిక్ డిజార్డర్స్ ఎక్కువ వచ్చేస్తుంటాయి, బరువు పెరిగిపోతూ ఉంటారు.
హ్మ్.
ఇది రెండవ రీజన్.
ఓకే.
మూడవది, కొన్ని రకాల పోషకాలు సరిగా అందనందువల్ల కూడా metabolism స్లో డౌన్ అవుతుంది. అదేమిటంటే ముఖ్యంగా బి కాంప్లెక్స్ విటమిన్లు, విటమిన్ సి, ఈ, కే ఇట్లాంటి విటమిన్స్ కొన్ని గనక లోపించినప్పుడు metabolism స్లో డౌన్ అవుతుంది అనమాట.
హ్మ్.
ఇది మూడవ రీజన్గా చెప్పొచ్చు.
ఓకే.
నాలుగవది, కొంతమందికి హార్మోన్ సంబంధమైన సమస్యలు ఉంటాయి. కొన్ని హార్మోన్స్ metabolism యాక్టివ్గా ఉంచుతాయి, కొన్ని హార్మోన్స్ metabolism స్లో డౌన్ చేస్తుంటాయి. ముఖ్యంగా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోతే కూడా metabolism స్లో డౌన్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
అందుకని ఎక్కువ మంది థైరాయిడ్ ట్రబుల్తో బాధపడుతున్నారు కాబట్టి ఇది ఒక రీజన్ అని చెప్పొచ్చు.
హ్మ్.
కొంతమందికి నిద్ర సరిగా లేక కూడా metabolism స్లో డౌన్ అయిపోతుంది.
ఓకే.
నిద్ర పట్టినప్పుడు మన బాడీలో హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వస్తాయి. అట్లాగే మన శరీరంలో ముఖ్యంగా నిద్ర చాలినప్పుడు ఫ్రీ రాడికల్స్ ఎక్కువ విడుదలవుతాయి, అవి క్లియర్ కావు. ఎక్కువైన ఫ్రీ రాడికల్స్ అన్ని బాడీలో metabolism మీద ఎఫెక్ట్ చేసి metabolism స్లో డౌన్ చేసేస్తాయి అన్నమాట.
ఓకే.
కొంతమంది కొన్ని రకాల డ్రగ్స్ లాంటి మందులు లాంటి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కానీ స్టెరాయిడ్స్ వాడినప్పుడు అవన్నీ metabolism ని స్లో డౌన్ చేసేస్తాయి.
స్లో డౌన్ చేసేస్తాయి. ఓకే.
కంపల్సరీగా వీటి వల్ల కొంతమంది metabolism డౌన్ అయిపోయి వెయిట్ పెరిగిపోవటం, రోగాలు రావడం జరుగుతుంటుంది. దీంతో పాటు స్ట్రెస్ హార్మోన్స్ metabolism ని స్లో డౌన్ చేస్తాయి.
పెంచు హ్మ్.
కార్టిజాల్ లాంటి హార్మోన్స్ అట్లాంటి ఎక్కువ రిలీజ్ అయినప్పుడు మన బాడీలో వచ్చే చేంజెస్ కారణంగా metabolism స్లో డౌన్ అయిపోతుంది అనమాట. ఇట్లాంటి అనేకం కలిసి metabolism స్లో డౌన్ చేయడానికి కారణాలుగా కనపడుతున్నాయి.
అయితే డాక్టర్ గారు, మరి metabolism ని న్యాచురల్‌గా మనం ఏమన్నా పెంచే అవకాశం ఏమన్నా ఉంటుందా? మనం తీసుకునే ఆహారం ద్వారా దీన్ని ప్రేరేపితం ఏమైనా చేయగలం అంటారా?
అంటే మంచి పోషకాలు ఉన్న ఆహారం తీసుకోవటం, మంచి నీళ్లు బాగా త్రాగటం, కాస్త వ్యాయామం తగు మోతాదులో రోజు చేయటం, ఇట్లాంటివి వస్తే మూడు విషయాలు మార్పు చేసుకుంటే ఇమీడియట్గా metabolism మళ్ళీ స్పీడప్ అవుతుందన్నమాట.
హ్మ్.
అందుకని అది మనం మార్చుకోవటం మన చేతిలో ఉంది.
ఓకే.
మరి ఈ రోజుల్లో ఒబిసిటీ, డయాబెటీస్, చెడ్డ కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, ఫ్యాటీ లివర్ రావటం, బొజ్జలు పెరగటం, ఫ్యాట్ డిపాజిట్స్ ఎక్కువైపోవటం, ఇవన్నీ metabolism స్లో డౌన్ అవటం వల్ల వచ్చే సమస్యలు.
సమస్యలు. హ్మ్.
అందుకని metabolism యాక్టివేట్ చేయాలి, స్పీడప్ చేయాలి. అందుకని అలాంటి వాటికి జీవనశైలి మారటమే పరిష్కారం. దీనికి సులభంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు metabolism ఇంక్రీజ్ చేసుకోవడానికి ఏం చేయొచ్చు అంటే, రోజు డిన్నర్ తిన్నాకన్నా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా walking చేయాలని ఒక నియమం పెట్టుకోవాలి.
ఓకే.
అది కాస్త మంచిది. అది అన్నిటికంటే సులభం.
హ్మ్.
డిన్నర్ తిన్నాక ఒక అరగంట కాస్త ఫ్రీ అవటం కోసం అటు ఇటు ఇంట్లోనో బాల్కనీలోనో కాస్త రోడ్డు మీద మేడ మీద నడవటం మంచిది.
హ్మ్.
రెండవది, ప్రతిరోజు ఒక ఉదయం అన్న ఆసనాలు exercise చేయమంటే బోరు కొడుతున్నది అనుకుని చేయలేని వారు కనీసం ఒక గంట ఆటలు ఆడుకోమనండి. షటిల్ ఆడొచ్చు, వాలీబాల్ ఆడొచ్చు, స్విమ్మింగ్కి వెళ్ళొచ్చు, ఫుట్బాల్ ఆడొచ్చు, టేబుల్ టెన్నిస్, ఏదో ఒక ఆట, Physical activity ఒక గంట సేపు ఉండేది.
ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ. హ్మ్.
లేకపోతే పిల్లలతో ఆడుకోమనండి ఒక గంట సేపు. వాళ్ళ బాల్ విసిరి తెమ్మంటాం, మనం పరిగెట్టడం వాడిని విసరమని. ఎందుకంటే వాడికి ఆట ఎటు ఉంటుంది, మనం విసిరి ఆడు పరిగెడితే మనకు metabolism పెరగదు.
హ్మ్.
అందుకని వాడిని విసరమనాలి, మనం తేవాలి. అప్పుడు ఇట్లాంటి ఆటలు ఆడుకోవటం చాలా మంచిది అనమాట.
హ్మ్.
లేకపోతే కొంతమంది కుక్కను తీసుకుంటారు, ఒక గంట సేపు అరగంట సేపు walking తీసుకెళ్ళి దాంతోపాటు కాస్త బాల్ ఇసిరో ఏదైనా ఇంకోటి ఇసిరో దాన్ని కుక్కతో ఆడుకోవటం అనేది చేస్తుంటారు.
హ్మ్. అవును.
ఇట్లాంటివన్నీ metabolism తెలియకుండా ఇంక్రీజ్ చేస్తాయి అనమాట. అది చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక రెండవది, ఈ metabolism యాక్టివేట్ చేయడానికి రోజు నాలుగు లీటర్ల మంచినీళ్ళు క్రమం తప్పకుండా త్రాగాలి. సైంటిఫిక్గా కూడా వాటర్ బాగా తాగితే metabolism ఇంక్రీజ్ అవుతుందని రుజువైన విషయం అనమాట.
ఓకే.
రోజు ఫోర్ లీటర్స్ వాటర్ తప్పనిసరిగా త్రాగటం. ఇక మూడవది, మంచి ఆహారం అంటే విటమిన్ సి, ఈ, మరి విటమిన్ ఏ ఇట్లాంటి ఎక్కువ ఫుడ్స్, బి కాంప్లెక్స్ ఉండే బాగా తీసుకోవాలి. ఎక్కువగా metabolism బాగా ఎక్కువసేపు ఇచ్చేవి నట్స్ ఎక్కువ ఇస్తాయి, కొంచెం విత్తనాలు ఎక్కువ ఇస్తుంటాయి.
హ్మ్. ఓకే.
అందుకని రోజు కాస్త మొలకెత్తిన విత్తనాలు కాస్త ఒక పూట అన్నా కాస్త ఎక్కువ మొత్తంలో తీసుకోవటం. ఎండు విత్తనాలు నానపెట్టుకునే బాదం, పిస్తా పప్పులు, జీడిపప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు, పీకాన్ నట్స్, వాల్ నట్స్, ఇట్లాంటి ఏ నట్స్ అయినా సరే ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలానికి నానతాయి.
హ్మ్.
ఇలాంటి నానబెట్టుకున్న విత్తనాలు ఎక్కువగా తీసుకుంటే కొంచెం metabolism స్పీడప్ అవుతుంది అనమాట.
ఓకే.
వీటి ద్వారా ఎనర్జీ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకెప్పుడన్నా metabolism స్లో డౌన్ అయినప్పుడు నాలుగు మూడు స్పూన్లు తేనె నాకేయండి. బరువును పెరగకుండా మంచి తిండి అందించడం అంటే ఇట్లాంటివి అనమాట. ఈ నట్స్, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి మంచి డైట్ తీసుకుంటే హార్మోన్స్, ఎంజైమ్స్ ప్రొడ్యూస్ అయ్యి ఎనర్జీ రిలీజ్కి చక్కగా థర్మోజెనిసిస్ ప్రక్రియకి హెల్దీగా సపోర్ట్ చేస్తాయి అనమాట.
ఉపయోగపడుతుంది.
కానీ ఇట్లాంటి అలవాట్లు కనుక మార్చుకోగలిగితే metabolism స్పీడప్ అవుతుంది, weight loss, fat loss కూడా బాగా జరుగుతుంది. జీవక్రియ సజావుగా జరిగితే కణాలు హెల్దీగా ఉంటాయి, కణాలు హెల్దీగా ఉంటే అవయవాలు హెల్దీగా ఉంటాయి, అవయవాలు హెల్దీగా ఉంటే ఆరోగ్యం బాగున్నట్టు అనమాట. అందుకని మన శరీరం బాగుండాలంటే కణాల నుంచి బాగుండాలని మనం గుర్తుపెట్టుకోవాలి.
విన్నారు కదండి. మరి మనందరం కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే దానికి మూలం అనేది కణాల్లో ఉన్న జీవక్రియలో ఉంటుంది. మరి metabolism ని పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా మన చేతుల్లోనే ఉంది. మనం తీసుకునే ఆహారం, చేసే ఫిజికల్ యాక్టివిటీ మీద metabolism ఆధారపడి ఉంది. కాబట్టి మంచి ఆహారాన్ని తీసుకోండి. అలాగే రోజు కాస్త సమయాన్ని ఫిజికల్ యాక్టివిటీ కేటాయించగలిగితే metabolism బాగుంటుంది. కాబట్టి ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.